కార్యక్రమంలో ఇప్పుడు కలత నిద్ర శ్రీ పెద్దింటి గణేశ్వరరావు గారి కథానిక వింటారు.
సుగుణ, సుగుణ, ఏమిటి ఆ రూములో ఉన్న గాజుడబ్బా అని అడిగారు పరంధామం భార్య సుగుణని. అబ్బా ఏంటండి అర్ధరాత్రి నిద్రలేపుతారు? అది గాజుడబ్బా కాదు, అక్వేరియం. మరి దానిలో ఒకటే తిరుగుతోంది, దాని పేరు ఫైటర్. రాజీ తెమ్మంటే తెచ్చాడు మా తమ్ముడు. ఏడ్చినట్టే ఉంది. ఏది రాజీ తెమ్మండమా, మా వాడు తేవడమా? రెండోదే. మీరు ఎప్పుడు మట్టుకు మా తమ్ముడిని మెచ్చుకున్నారు? సరే కానీ కొన్ని మంచినీళ్ళు ఇవ్వు, ఏమిటో నిద్ర సరిగ్గా పట్టడం లేదు అని నీరసంగా చెప్పారు పరంధామం. ఈ మధ్య రాత్రులు పలవరింత మాటలు కూడా ఎక్కువయ్యాయి అని అంది భార్య సుగుణావతి. పలవరింత మాటలా? నేనా? ఆశ్చర్యంగా అడిగారు పరంధామం. అవును మీరే. నేనేం మాట్లాడాను? ఏం మాట్లాడారా? బాగున్నారా, పిల్లలు ఏం చేస్తున్నారు అని ఒకసారి, తీర్థం అలా తలకు రాసుకోకూడదు అని మరోసారి, ఏది బాబును ఒకసారి ఇలా ఇవ్వండి కాసేపు ఎత్తుకుంటాను అని ఇంకోసారి, ఇలా ఒకదానితో ఒకటి సంబంధం లేకుండా కలవరింపు మాటలు నిద్రలో మాట్లాడారు. మీ వల్ల బంగారం లాంటి నా నిద్రకు భంగం వాటిల్లుతోంది. ఇంటి చాకరీ చేసి అలసి సొలసి నడుము వాలుస్తున్నాను. ఇదిగో ఈ నీళ్లు తాగండి. అవును, చాన్నాళ్ళ నుంచి చూస్తున్నాను, ఏమిటి పలవరింతల కథ? గోముగా అడిగింది సుగుణావతి భర్త పరంధామాన్ని. ఏమో నాకు అదే అంతుపట్టడం లేదు. రోజువారీ పనులతో నానా హైరాణ పడుతూ తలమనకలవుతున్నాము. నాకు ఇల్లు ఆఫీసు తప్ప ఇంకొక వ్యాపకం తెలియదు. నీకు ఇల్లే వైకుంఠం, కడుపే కైలాసం. మనదైన లోకంలో మనం మునిగిపోయాం అన్నాడు పరంధామం. నిద్ర లేచినా పరధ్యానం మాటలైనా చెప్పేదేదో సూటిగా అర్థమయ్యేటట్టుగా చెప్పొచ్చుగా అంది సుగుణావతి. ఏమీ లేదు, దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ఎప్పటికప్పుడు వెళ్దామనుకుంటాను. అంతలోనే మరోసారి వెళ్దాంలే అని వాయిదా వేస్తున్నాను. మీ చెల్లికి పాప పుట్టినప్పుడు మీరంతా వెళ్ళారు, నేను చూడడానికి రాలేదని బాధపడిందట, నువ్వే చెప్పావు. ఎప్పుడూ మనం వెళ్ళి మా అక్క వాళ్ళ ఇంట్లో చేయి కడగడమే కానీ ఒక్కనాడు మన ఇంట మా బావ అక్క చేయి కడిగింది లేదు. అలానే మా అన్నయ్య వాళ్ళ ఇంటికి ఒకసారి వెళ్ళి రావాలి, పిల్లల్ని చూడాలి. అన్నయ్య కూతురికి నెలలు నిండాయట, దాన్ని ఒకసారి చూడాలి.
నేను చెప్పినవన్నీ వింటూ ఉంటే నీకు నవ్వొస్తోంది కదూ అంటూ సుగుణావతి వైపు చూసి ఆగాడు పరంధామం. నవ్వు దేనికండి, మనం మనుషులమని గుర్తు చేస్తున్నారు, సంతోషంగా ఉంది. ఇంకా ఏమేం చేద్దాం అనుకుంటున్నారు అంది సుగుణావతి. మన ఇద్దరం కలిసి బయటికి వెళ్ళి ఎన్నాళ్ళైంది. ఒక మంచి సినిమా చూసి అటునుండటు ఫ్యామిలీ రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చెయ్యాలి. ఇంకా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి దగ్గరలో ఆరోగ్యవనం ఒకటి ఉంది. చాలా కాలం నుండి అనుకుంటున్నాను అమ్మను తీసుకువెళ్ళాలని. అన్నయ్య, అక్కయ్య వాళ్ళ పిల్లలకు బట్టలు తీయాలి. కుటుంబంతో కలిసి వనభోజనం చేయాలి. అక్కడ అందరం కలిసి క్రికెట్ ఆడాలి. ఇలా అన్నీ చిన్న చిన్న ఆశలు వాయిదాల మీద వాయిదాలు పడి నా గుండెల్లో పేరుకుపోయాయి. అవే తీరని కోరికలా తయారయ్యి కలత నిద్ర కూర్చేస్తున్నాయి, పలవరింత మాటలు పలికిస్తున్నాయి అని ఆపాడు. ఎప్పుడూ గంభీరంగా ఉండే భర్త పరంధామం ఇలా మాట్లాడడం చూసి ఆశ్చర్యపోయింది సుగుణావతి. ఇక ఇవన్నీ జరిగితే సంభ్రమాశ్చర్యాలకు గురి కావడం మన వాళ్ళ వంతు అవుతుంది అని మనసులో అనుకుని తనలో తాను చిరునవ్వు నవ్వుకొని అంతలోనే తేరుకొని, అవును, ఈ జీవిత ప్రయాణం ఎందుకో అలసటగా ఉందనిపిస్తోంది. కాసేపు బడలిక తీరడం కోసం మనసు మానసిక విశ్రాంతి కోరుకుంటుందో అనిపిస్తోంది. మన మనస్సు మాట మనం ఒక్కసారైనా వినాలి అంది సుగుణావతి. ఎంత భద్రత కలిగిన జీవితం అయినప్పటికీ యాంత్రిక జీవనం మనిషికి విసుగు పుట్టిస్తుంది. కాసేపు సేదతీరాలి. మనసు తేలిక పడ్డాక మరలా జీవనయానంలో పడవచ్చు అన్నాడు పరంధామం. అవునండి, మనస్సు మాట వినాలి. మనవన్నీ చిన్న చిన్న కోరికలే. ఆదివారం సెలవు రోజు లేదా ఎప్పుడైనా 2 రోజులు సెలవు కలిసి వచ్చినప్పుడు ఇవన్నీ చేయవచ్చు. నిదానంగా ఒక్కొక్కటి ప్రణాళికాబద్ధంగా చేసుకుపోతే పెద్దగా ఇబ్బంది లేకుండా అందరినీ కలవచ్చు. ఇక నిద్రపోండి అని సముదాయించింది సుగుణావతి. పరంధామం అందుకొని, రేపు ఎలాగూ ఆదివారమేగా, లేటుగా లేవచ్చు, పర్వాలేదు. కానీ ఇక నీ చిన్న చిన్న కోరికల గురించి చెప్పు సుగుణ అని ప్రేమగా అడిగాడు పతిదేవుడు పరంధామం. ఏ ఇల్లాలైనా ఏం కోరుకుంటుందండి? మెట్టినింటి వారు పుట్టినింటి వారు బాగుండాలని, సమయం సందర్భానుసారం అందరితో సరదాగా కలవాలని. మీకు సమయం చిక్కకపోవడం కాదు ఇక్కడున్న సమస్య, అందరినీ కలవాలన్న తలంపు లేకపోవడమే అసలు ఆటంకం. సరే, నాకు చెప్పారు కదా, ఇక వదిలేయండి. మీకు సుఖనిద్ర ఇచ్చే బాధ్యత నాది, ఇక నిద్రపోండి అని శుభరాత్రి చెప్పి ఉంగరాల జుట్టులోకి కోమలమైన తన చేతివేళ్ళు సుతారంగా పోనిచ్చి భర్త నుదుట ముద్దు ముద్ర వేసింది భార్య సుగుణ.
మరుసటి రోజు సాయంత్రం పచ్చని పచ్చిక మీద నీరెండ పడుతున్న సమయంలో అందమైన పూల మొక్కల మధ్య తేనూరు అందిస్తున్న భార్యని అడిగాడు భర్త పరంధామం. నిన్నటి సంగతి ఏమాలోచించావు? మీరు అన్నట్లు అందరినీ కలిసే విధంగా ప్రోగ్రాం షార్ట్అవుట్ చేశాను. కానీ ఇక్కడ అసలు విషయం ఏమిటంటే అని కాసేపు ఆగింది సుగుణావతి. ఏం సుగుణ ఆగిపోయావు చెప్పు అన్నాడు పరంధామం. చెప్తా గానీ మీరు ఏమీ అనుకోకూడదు. అలాగే ఏమీ అనుకోను కానీ చెప్పు, పర్వాలేదు అన్నాడు. మీరు ఎక్కువగా ఎవరితోనూ కలవరని మీపై ఒక కామెంట్ ఉంది, దీనికి మీ స్పందన చెప్పండి అంది భార్య సుగుణావతి. ఏదో పరధ్యానంలో ఉన్న పరంధామం ఈ లోకంలోకి వచ్చి, ఏమిటి శ్రీమతి గారు ఉన్నట్టుండి పాత్రికేయులు పాత్ర పోషిస్తున్నారు అన్నాను నవ్వుతూ. అదేం లేదండి, ముందు నేను అడిగిన దానికి మీదైన అభిప్రాయం చెప్పండి అంది సుగుణావతి. చెప్పడానికి ఏముంది, నువ్వే అన్నావుగా ఎక్కువగా ఎవరితోనూ కలవనని, అవసరమైనంతవరకు కలిస్తే సరిపోతుందని నా అభిప్రాయం. ఇక కామెంట్ అనేది ఎవరి స్థాయిలో వారు చేస్తారు, దానిని మనం పట్టుకొని వేలాడక్కర్లేదు అన్నాడు పరంధామం. అవసరం ఉన్నా లేకున్నా అందరితోనూ మనం కలిసిపోతాం అన్న ఫీలింగ్ ఎదుటివారిలో కలిగించాలి అంది భార్య సుగుణావతి. అంటే అన్నాడు పరంధామం, మన పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళ కోసమైనా మనం మన బంధుమిత్రులతో సంబంధాలను మెరుగుపరుచుకోవాలని నా అభిప్రాయం అంది సుగుణావతి. ఏదైనా అతి అనర్థాలకు దారితీస్తుంది. మన సహజ స్వభావాన్ని వీడితే నేల విడిచి సాము చేసినట్టు అవుతుందని నా ఆలోచన. మనం ఎవరినైనా మొదటిసారి కలిసినప్పుడు వారి పట్ల ఒక మంచి అభిప్రాయం కలిగి ఉంటాం. వాళ్ళు జీవితంలో ఎప్పుడు తారసపడ్డా అదే తాజాతనం మన పట్ల వారి ఎదలో ఉండాలి. అంటే సందర్భానుసారం కలిస్తే సరిపోతుందని నా అభిప్రాయం చెప్పాడు భర్త పరంధామం. మరి ఇరుగు పొరుగు వాళ్ళతో, మనకు దగ్గర సంబంధం ఉన్నవారితో అంది భార్య సుగుణావతి. ఎవరితోనైనా ఎంతవరకే అంతవరకే నిశ్చయంగా అన్నాడు పరంధామం. అక్కడే పొరబడుతున్నాం. మన ఇరుగు పొరుగు వాళ్ళతో, మనకు దగ్గర సంబంధం ఉన్న బంధువులతో ఒక్క అడుగు ముందుకేసి వారి కష్టసుఖాల్లో పాలు పంచుకోవడంలో ఆనందం ఉందండి అంది భార్య సుగుణావతి. మౌనంగా ఉండిపోయాడు పరంధామం. మళ్ళీ సుగుణావతి అందుకుని, మనం ఎప్పుడైనా మన అన్న వాళ్ళు కష్టంలో ఉన్నప్పుడు వెళ్ళి, పరంధామం భార్య వైపు సూటిగా చూశాడు. వెళ్ళనవసరం లేదు, కనీసం ఫోన్లోనైనా చేతనైన సాయం చేస్తామని మాట సాయమైనా చేశామా అని ఆగింది సుగుణ. మరి మనం కష్టంలో ఉన్నప్పుడు ఎవరు మనకు సాయం చేశారు? మన గడపే ఎవరూ తొక్కలేదు అన్నాడు నిష్ఠూరంగా పరంధామం. అదే నేను చెప్పేది, మనకంటే పెద్దవాళ్ళు మన పట్ల బాధ్యతారహితంగా వ్యవహరించారు కాబట్టి మీ మనసు నొచ్చుకుంది. అక్కడితో మీరు అన్ని తలుపులు బిగించుకుని లోపల కూర్చుండిపోయారు.
మనం మనకంటే చిన్నవారి పట్ల ఆపేక్ష కలిగి ఉండాలి కదా, అది మరిస్తే అట్లా సాగదీసింది సుగుణావతి. పరంధామం ఆలోచనలో పడ్డాడు. తను చెప్పింది కరెక్టే అనుకున్నాడు మనసులో. అయినా బయటకు తేలలేదు. ఇప్పుడు 4 రూపాయలు కళ్ళ చూస్తున్నాం కాబట్టి ఇన్ని మాటలు వస్తున్నాయి అన్నాడు దిప్పుడుస్తూ. అవును, మీరన్నది నిజమే. కానీ మనం ఇప్పుడు మలిసంజకు మరలుతున్నాం. మన ఆలోచనలో మార్పు రావాలి, ఆచరణలో నేర్పు కావాలి. అప్పుడే మానసిక ప్రశాంతత పొందుతాము అని నిదానించిన సుగుణావతి మళ్ళీ తనే అందుకొని, మన మనసుకు నచ్చిన పని చేసుకుపోవడమే, సాటి మనిషికి చేతనైన సాయం చేయడమే మనకు శ్రీరామరక్ష. మీకు పిల్లలతో ఆడుకోవడం అంటే ఇష్టం. ఎవరైనా ఏమైనా అనుకుంటారేమోనని వాళ్ళను దగ్గర తీసుకోరు. చుట్టుపక్కల వాళ్ళు మీతో మాట్లాడదాం అనుకుంటారు, కానీ మీరు వాళ్ళకి అవకాశం ఇవ్వరు. ఎప్పుడూ మీదే లోకంలో ఉంటారు. ఇప్పుడు మీరు బయటకు రావాల్సిన సమయం ఆసన్నమైంది. మీ చుట్టూ వేసుకున్న కంచెను తొలగించండి. అందరితో స్వేచ్ఛగా స్వచ్ఛంగా మాట్లాడేయండి. ఆఫీసు సెలవుల్లో పిల్లలతో సంతోషంగా ఆడుకోండి. రాత్రుళ్ళు సుఖనిద్ర పడుతుంది. మిగిలిన వాయిదాల విభాగం నాకు వదిలేయండి, నేను ప్రణాళిక రచిస్తాను అంది భార్య సుగుణావతి. పరంధామకు మనసు తేలికపడింది. జీవితంలో కోల్పోయిందేవో దొరికినట్లు సంతోషంగా ఉంది. భార్య సుగుణ తనను బాగా అర్థం చేసుకుందనిపించింది. ఆమెకు మనసులోనే thanks చెప్పుకున్నాడు. నూతన సంవత్సరం క్యాలెండర్ దగ్గర పెట్టుకుని భర్త ఆఫీసు సెలవు రోజులను గుర్తించి కార్యక్రమం మొత్తం రూపకల్పన చేసింది సుగుణావతి. ఏమండి, రేపు రెండో శనివారం ఉదయాన్నే నిద్ర లేవాలి. మనం వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళాలి. ఎల్లుండి ఆదివారం మీ అన్నయ్య గారింటికి వెళ్ళాలి. సంక్రాంతి పండుగకు పిలుద్దాం. మీ అక్కయ్య బావగారికి ఫోన్ చేసి పిల్లలను తీసుకుని భోగి పండగకు వచ్చేయమనండి. మనం వచ్చే ఆదివారం పిల్లల బట్టల కోసం షాపింగ్ చేద్దాం. సరే, అలాగే, నువ్వే నా వ్యక్తిగత కార్యదర్శివి, నీ ఇష్టం అన్నాడు పరంధామం చిరునవ్వు రువ్వుతూ. అంతా అనుకున్నట్లుగానే సంక్రాంతి పండగ సంతోషం వారి ఇంట ఆనందం కుటుంబ సభ్యుల కలయికతో మరింత వెల్లివిరిసింది. పరమానందపడ్డాడు పరంధామం. What next? February 14th మన పెళ్లి రోజు. ఆ రోజు నేను ఆఫీసుకి సెలవు పెడతాను. మనం కలిసి సినిమాకి వెళ్ళవచ్చు. ఒకసారి ఎప్పుడో పండగ అనుకుంటాను, మీ చెల్లెలు నీతో గదిలో చిన్నగా అంటుంటే విన్నాను. చంటిదాన్ని నేను ఒక్కసారైనా ఎత్తుకోలేదని చిన్నబోయింది. దానికి నువ్వు అతనికి నెలలు నిండని పిల్లలంటే భయం, అంతేగాని మీరు ఇష్టంలా కాదు అని ఆమెను సముదాయించావు. మార్చిలో పిల్లలకి పరీక్షలు అయిపోయాక సెలవులకి హైదరాబాదు మీ చెల్లి ఇంటికి వెళ్దాం. పిల్లలను చూసి చాలా కాలం అయింది. అక్కడ చూడవలసిన ప్రదేశాలు కూడా చూసి రావచ్చు.
సుగుణావతి అందుకుని, మీ వదిన ఫోన్ చేసింది, పెద్దదానికి నెల నిండాయని, చూడడానికి వెళ్దాం. నవంబర్లో ఆరోగ్యవనం, డిసెంబర్లో అరకు, ఇవన్నీ తప్పకుండా చూద్దామండి. ముందు ఓసారి మీకు ఇష్టమైన వాళ్ళతో ఫోన్లో మాట్లాడండి, సగం భారం తగ్గుతుంది. మరికొంతమందికి వీడియో కాల్ చేయండి. ఇక మీ మిత్రులందరూ గూగుల్ మీటింగ్ ద్వారా మీట్ అవ్వండి. మరో సందర్భం కల్పించుకుని మరీ ప్రత్యక్షంగా వెళ్ళి కలుద్దాం అంది సుగుణ. కొన్ని నెలల తరువాత, సుగుణ, అన్నీ ఒక్కొక్కటే అనుకున్నవి అనుకున్నట్టుగానే జరుగుతున్నాయి అన్నాడు పరంధామం. అందుకేనేమో ప్రతిదేవులు రాత్రి 9ంటికే హాయిగా నిద్రలోకి జారుకుంటున్నారు. అవును సుగుణ, ఇప్పుడు నాకు కలత నిద్ర అంటే ఏమిటో తెలియదు. మనిషి పట్టుకుపోయేది ఏదీ ఉండదండి, సంతృప్తికరమైన జీవితం తప్ప అని అంది సుగుణ గోడకున్న దేవుడి పటం వైపు చూస్తూ.
ఇంతవరకు మీరు కలత నిద్ర శ్రీ పెద్దింటి గణేశ్వరరావు కథానికి విన్నారు.